చూడండి, ఇటు నుండి వర్షం పడుతుంది ఇప్పుడు. ఇదిగోండి, ఎంత స్పీడ్గా నాలుగు వైపుల నుండి పడుతూ ఉంటే మరి ఎట్లా చెప్పు. అసలు ఇంత గట్టిగా వర్షం పడుతున్నావు. ఎవరు చెప్పారు ఇంత పెద్ద వర్షం పడమని? నీకు ఎవరైనా చెప్పారా చెప్పు? వర్షం పడాలి అని ఎవరైనా చెప్పారా? వర్షం చెప్పు, వర్షం ఎవరు చెప్పలే నీకు. కానీ వర్షం పడుతున్న మొక్కలన్నీ తడిసిపోతున్నాయి. నిన్న తడిచింది, ఈరోజు తడిస్తే ఏమవుతావు తెలుసా? మొత్తము మట్టి మొత్తం కంపు వాసన వచ్చేస్తుంది. పద అటువైపు. నేను ఆ మొక్కనైతే తీయలేను, ఎందుకంటే గ్రిల్స్ లోపల నుండి పెద్ద మొక్క అయిపోయింది. దీన్ని అయితే కాపాడగలను. ఓకేనా? అబ్బా, ఎక్కువ వర్షం నీళ్ళు అన్నీ తడిసిపోతాయి అలాగా. చూసారా, ఇది ఒకటే తడవలేదు కానీ ఇవన్నీ తడిసిపోయేవి. మొత్తం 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 వర్షం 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 వర్షం, ఇంకా ఏ సౌండ్ లేదు, వర్షం సౌండ్ తప్ప. ఏమైనా అన్నానంటే అన్నాను అంటారు. ఇది తగ్గాలి కదా మరి, తగ్గేదేలే. అస్సలు భారీ నుండి అతి భారీగా మారిన ఈ వాతావరణాన్ని మనం ఏమని పిలవాలి, ఏమని అనవాలి? మొక్క ఆకులు పైన తడుస్తాయి, కిందన తడవవు తెలుసా ఆకులు. చెట్టు నువ్వే మంచిదనవు తెలుసా. ఎంతో పెద్ద వర్షం పడితే ఈ చెట్టు తడుస్తుంది, లేకపోతే తడవదు. చాలా బాగుంది. అలా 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 పెద్ద వర్షం పడుతుంది.